இதுதான்

Mortagali, kulihat di rambaran, itu. நதி மீறலாடா அந்த ஜனரா அந்த கனடா பலி சரி சரி பேசறத நம்ம வந்து அந்த பிரசிடி வந்து ஆ ஆ ಜಾರಣ jaru na okay good jaru మాట్లాడు అండి మీకు అందరికీ తెలిసింది ఈరోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలా కుఠంగా ఉంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో నూట పది మున్సిపాలిటీస్ ఉంటే నూట పది మున్సిపాలిటీస్ని పరిగెత్తించాం ఎందుకంటే ఆర్థిక వ్యవస్థని ప్రాపర్గా ఉండింది కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ లేక గత ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వానికి అస్తవ్యస్తంగా చేసి మీరు కట్టిన ట్యాక్స్లు మీరు కట్టిన ఇంటి పక్క మీరు కట్టిన వాటర్ ట్యాక్స్లు మీరు కట్టిన లేబర్ ట్యాక్స్లు మీరు అప్రూవల్ తీసుకున్న బిల్డింగ్ ట్యాక్స్ అన్నీ కూడా సీఎఫ్ హౌస్లో పెట్టుకొని వా వాటిని దారి మళ్లించేసారు ఎంత దారి మళ్లించారంటే మూడు వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా తారమర్ ఇచ్చారు జనరల్గా ఈ లోకల్ బాడీస్ లోకల్ బాడీస్ సెంట్రల్ యొక్క చట్టం ప్రకారం ఏంటంటే వాళ్ళకు వచ్చే ట్యాక్సులు వాళ్ళే కలెక్ట్ చేసుకొని కౌన్సిల్లో ఏం చేయాలో ఏ పనులు చేయాలో కార్పొరేటర్ల ద్వారా అప్పులు తీసుకొని పనులు చేసుకోవడం చేసుకోవాలి కానీ ఒక చట్టం ఇవన్నీ లేకుండా యాక్సిడెంట్ చేశారు ఒక్క మున్సిపల్ శాఖే కదా అన్ని శాఖల్లో ఇదే పరిస్థితి అయితే ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అపార అనుభవంతో ఆయన ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు ఒకదాని తర్వాత అన్నిటికంటే చాలా సంతోషదాయకమైన విషయం మున్సిపల్ లో ఉన్న మున్సిపల్ కార్పొరేట్లు కావచ్చు చైర్పర్సన్లు కావచ్చు మీరు సంతోషమైన విషయం ఏంటంటే ఏప్రిల్ ఫస్ట్ నుంచి ప్రజలు కట్టే ట్యాక్స్ మీ దగ్గరే ఉంటాయి సిఎఫ్ఎంఎస్లో బావు ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఆదేశించారు మున్సిపల్ శాఖకు సంబంధించి వాళ్ళు కలెక్ట్ చేసుకునే డబ్బులు సీఎం ఆఫీస్లో పంపించి వేరే రూట్ చేయొద్దు వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇచ్చేయండి వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే ఉంచండి వాళ్ళు సపరిపాలన చేసుకోవాలి అని ఇచ్చారు నిజంగా ఏప్రిల్ ఫస్ట్ నుంచి ప్రతి మున్సిపాలిటీలో మున్సిపల్ కార్పొరేటర్లు ఏదైనా పనిచేయాలంటే వాళ్ళు కరెక్ట్ చేసే డబ్బులు ఉంటాయి అదొక తీప్ కవరే నాకైతే చాలా తీప్ కవర్ ఎనిమిది నెలలు అయిపోయింది మీరు కట్టే డబ్బులు ఆ డెలిక్కున్నాయి ఆ వేరే దానికి డైవర్ట్ అయిపోతున్నాయి అయితే ముఖ్యమంత్రి గారు బాగా అర్థం చేసుకున్నారు వారికి నేను ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తున్నాను తెలియజేస్తున్నాను మీకు అందరూ తెలుసు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్ తోటే నెల్లూరు మున్సిపాలిటీని పరిగెత్తిచ్చారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్ వాటర్కి పదకొండు వందల కోట్ల రూపాయలు అక్సర్గా శాంక్షన్ చేశాం దాదాపు తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాం రెండు వేల పంతొమ్మిదికి మరొక నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే ఈరోజు నెల్లూరులో దోవన్ లేని నగరం అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ అయిపోయిండేది ప్రతి ఒక్కరికి వాటర్ సంఘం బ్యారేజ్ ఇచ్చేది ఇప్పుడు ఎక్కడికి పోయినా సార్ నీళ్లు నల్లగొస్తున్నాయి అంటున్నారు దోవల్సారని నూట అరవై ఐదు కోట్లు మీరు తొమ్మిది వందల యాభై కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఖర్చు పెడితే అడ్కోలో శాంక్షన్ చేసి పెడితే నేను శాంక్షన్ చేసి పెట్టాను ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారిని అడగటం ఆయన శాంక్షన్ చేయటం ముఖ్యమంత్రి గారు దానికి గ్యారంటీ అవ్వటం అది స్టేటే భరించేది మళ్ళీ నెల్లూరు మున్సిపాలిటీ కూడా కాదు తెలిస్తే నూట అరవై ఐదు కోట్లు ఐదు సంవత్సరాలు వాళ్ళ వాళ్ళ ఎత్తదారుణ మా మీద కాకుండా అండర్గ్రౌండ్ చేసేస్తే సంఘం బ్యారేజ్ వాటర్ తీస్తే ప్రజలు తెలుగుదేశం పెంచుకుంటారనే దురుద్దేశంతో వాళ్ళు చేయలే అయితే అడ్కోలే పోయింది మన మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి ఫైనాన్షియల్ మినిస్టర్ గారిని అడిగి మన మన బడ్జెట్లో పెట్టించాను రేపు బడ్జెట్లో దాని శాంక్షన్ అవుతుంది శాంక్షన్ అయితే మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఆ వర్కర్ కూడా స్టార్ట్ అవుతాయి వన్ ఇయర్ లోపల అండర్గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ నెల్లూరు ప్రజలకు కంప్లీట్ చేస్తాం అదేవిధంగా దాదాపు వంద పార్కులు టేకప్ చేసాం బ్రహ్మాండంగా చేశాం మళ్ళా తిరిగి వస్తే పార్కులు అధిక స్థితిలో ఉన్నాయి అందుకనే మళ్ళీ ఇప్పుడు రాగానే నెల్లూరులో ఉన్న పార్కులు అన్నీ కంప్లీట్ చేయాలని ఫస్ట్ ఆదేశించాను దాదాపు ముప్పై పార్కులకు యాక్చువల్గా డిజైన్ చేశాను ఒక్కొక్క పార్కుకి ముప్పై లక్షల నుంచి కోటి రూపాయలు శాంక్షన్ చేశాను ఈ పార్కు అయితే ముప్పై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది ముప్పై ఐదు లక్షలు చక్కటి ఎక్విట్మెంట్ ప్రతి దగ్గర ఉంటే చెప్పాను ప్రతి దగ్గర చక్కటి ఎక్విప్మెంట్ ఉండాలా పిల్లలు ఆడుకునే దానికి గతంలో ఇచ్చినట్టు చిన్న చిన్నవి కాదు ఆ యొక్క స్థలాన్ని బట్టి ఎంత స్థలం ఉందో అంత స్థలాన్ని బట్టి ఆ ఉండే ఎకరా హాఫ్ ఎకరా ముక్కలు ఎకరాలు ఒకేసారి ఇరవై మంది పిల్లలు ఆడుకునేది ముప్పై మంది పిల్లలు ఆడుకున్న ఎక్విప్మెంట్ కూడా తెప్పించుకున్నా ఐ థింక్ ఈ పార్టీకి ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఆడుకునే ఒక ఎక్విప్మెంట్ కూడా తెప్పించారు మిగతా జిమ్ ఎక్విప్మెంట్ తెప్పించారు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఈ రోజు నుంచి ముప్పై రోజుల్లో పూర్తి చేయాలి కాదు ఇస్తున్నారు అదే ఇవాళ ఐదో డివిజన్ ఉదయాన్నే శంకుస్థాపన చేసిన వీటికి ఎక్విప్మెంట్కి పద్నాలుగులో చేశాను ఇప్పుడు ఈవినింగ్ పదహారు ఈ మూడు దాదాపు నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లు అన్ని పార్కులకి యాక్చువల్గా ఇదే విధంగా చేయిస్తున్నారు అదేవిధంగా వాకింగ్ ట్రాక్ కూడా ఈ యొక్క ఏదైతే ఇక్కడ స్టోన్ వేసారో స్టోన్ కాదు స్టోన్ కాకుండా వాకింగ్ యాక్చువల్గా వాకింగ్ ట్రాక్ లాగా ఉండే చేయమన్నారు డ్రైవర్తో అది కూడా చేయమని యాక్చువల్గా ఆదేశిస్తున్నాను ఎందుకంటే ఈ స్టోన్స్ వేస్తే మోకాళ్ళని ఎప్పుడు వస్తున్నాయని యాక్చువల్గా అడగటం అన్ని దగ్గర అది కూడా చేయమని చెప్తున్నాను అదేవిధంగా రోడ్లు ఒక త్రీ టు ఫైవ్ పర్సెంట్ నిలబడినాయి అవి కూడా కంప్లీట్ చేస్తాను అదేవిధంగా డ్రైన్స్ ఏదైతే నెల్లూరులో కొన్ని డ్రైన్స్ ఉన్నాయి అంటే ఆరు అడుగులు ఎనిమిది అడుగులు డ్రైన్స్ వాటన్నిటి కూడా క్లోజ్ చేయాలని అధికారులకు ఆదేశించాను రెండు పక్కల రివిట్మెంట్ వాళ్ళగా కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్టాప్ చేయమన్నాను అక్కడక్కడ ఓపెన్ పెట్టుకున్నాను ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం చేసి ఉయ్యాల కాలువ ఇలాంటి కాలువలు రామిరెడ్డి కాలువలు వదిలేస్తే మళ్ళీ దాంట్లో దోమలు ఉత్పత్తి అయ్యి మళ్ళీ మెల్లికి వస్తాయి దాన్ని కూడా ఆలోచించి అధికారులకు ఆదేశించాను ఐ థింక్ ఉయ్యాల ఒకటి స్టార్ట్ చేశాను నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది నెల్లూరు ప్రజల్ని కొద్దిగా పట్టండి అదే అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధిస్తే రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అడ్డదారులలో ప్లాన్లు శాంక్షన్ చేయించుకోకూడదు ఉద్దేశంతో పద్దెనిమిది విషయాలు లిబలైజ్ చేశాం ఒకటి రెండు కాదు అంతమంది లేఅవుట్ అంటే నలభై అడుగులు మినిమం రోడ్డు ఉండాలి ముప్పై అడుగులు ఇచ్చేసాం నలభై అడుగులు అవసరం ఉండాలి నలభైలు పెట్టుకుంటే ఎక్కువ హైట్ వస్తుంది ఒక వేడుకలు పెట్టుకుంటే తక్కువ హైట్ వస్తుంది మినిమో తక్కువ అడవి తీసేసావు అదేవిధంగా ఐదంతా అసలు బిల్డింగ్ కట్టుకుని అపార్ట్మెంట్ అంటే అసలు టౌన్ ప్లానింగ్ పర్మిషన్ అవసరం లేదు మీకు ఎవరైతే డిజైన్ చేస్తారో లైసెన్స్ ఎలవైరూ వాళ్ళు ఇంజనీర్ వాళ్ళు ఆన్లైన్లో పెట్టి ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టేస్తే ఆ ఆన్లైన్ మీకు ఇచ్చేస్తుంది అప్రూవ్డ్ అని అయితే బాధ్యత ఎవరిదంటే ఎవరైతే లేఅవుట్ సర్వే అప్లై చేశాడో అతను ఫౌండేషన్ వేసిన దాకా రెస్పాన్సిబిలిటీ ఫౌండేషన్లో డివియేషన్ ఉంటే అతను మా క్లయింట్ డీవీయేషన్ చేశాడు ఆన్లైన్లో పెడితే అతను బాధ్యత కాదు అది టౌన్ ప్లానింగ్ కూడా చూసుకుంటారు ఇలా చాలా చాలా దాదాపు పద్దెనిమిది విషయాలు చాలా లెబరైజ్ చేశాం ఈ మధ్య కొందరు వచ్చి అడిగారు మళ్ళా సార్ ఒక్కంత కస్తు కట్టుకునేవాళ్ళు రెండంతస్తులు మూడంతస్తులు నాలుగంతస్తులు కూడా మీరు సెట్బ్యాక్స్ రిబులైజ్ ఇవ్వాలంటే ఇతర రాష్ట్రాలకు పంపించుండాలి భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు పంపించి స్టడీ చేసి మనం డెసిషన్ తీసుకున్నాం ఈ నాలుగంత సుండే కూడా అన్ని స్టేట్స్ని పంపించున్నాను ఈ నెలాఖరు డెసిషన్ తీసుకుని అది కూడా చేస్తాం నేను అందరికి ఒకటే చెప్పేది మీరు అడ్డదారులలో పర్మిషన్లు తీసుకుంటే ఇబ్బంది పడతారు మీకు రూల్స్ రెగ్యులేషన్ చాలా లెవెల్ వచ్చేసాం చక్కగా పర్మిషన్ అప్లై చేసుకోండి పర్మిషన్ తీసుకోండి ఎందుకంటే ఈ రాష్ట్రంలో నైంటీ త్రీ పర్సెంట్ ఆఫ్ ది హౌసెస్ ఐదంతస్తు ఐదంతస్తు కంటే తక్కువ ఉన్నాయి అంటే తొంభై మూడు పర్సెంట్కి ఫ్రీ చేసేసాం సో అందువల్ల నేను అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు టెంపరీగా అడ్డదారులలో పోయి పర్మిషన్ తీసుకున్న మీరు ఇబ్బంది పెడతారు ఎన్నాళ్ళు గత ప్రభుత్వం రకరకాలుగా అడ్డదారులలో పర్మిషన్స్ ఇచ్చింది వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు దానికి ఏం చేయాలో కూడా సీఎం గారితో మాట్లాడుతున్నాం లీగల్గా కూడా యాక్చువల్గా చూస్తున్నాం దానికి కూడా త్వరలో డెసిషన్ తీసుకుంటాం నేను ఒకటే అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా ప్రజల్ని మీరు అడ్డదారులలో పర్మిషన్ కావద్దు చాలా రూల్స్ రూల్స్ రెగ్యులేట్ చేశాము ఆ రూల్స్ మీరు యాక్చువల్ తెలుసుకోండి ఇవాళ ఒక బిల్డర్ నన్ను అడిగాడు సార్ ఆ ముప్పై అడుగులు జీవో జివో ఎప్పుడు వస్తుంది అని ఇచ్చి నెల అని చెప్పాను నెల పైన అయిపోయిందా జీవో ఇచ్చి చూసుకోమని చెప్పాను అందువల్ల మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను ఈ విషయంలో నెల్లూరు ప్రజలందరికీ ఏదైతే నన్ను అత్యధిక మెజారిటీతో నా మీద నమ్మకంతో గెలిపించారో నేను ఖచ్చితంగా చేస్తాను ముఖ్యమంత్రి గారు కూడా నాకు చెప్పడం జరిగింది అయితే కొద్దిగా వెయిట్ చేయండి ఫైనాన్షియల్గా రాష్ట్రం ఇబ్బందులు పడుతుంది వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం కొద్దిగా ఓపికట్టాల్సింది అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను